రాష్ట్రాల్లోనే ఎక్కడా కూడా ఎవరు ఇవ్వలేని ఆఫర్స్ మన దర్శిలో, మన ప్రకాశం జిల్లాలో, మన Sai Chandrika మొబైల్ షోరూంలో ఉంటాయండి. కేవలం ఒక్క రూపాయికే అండి రియల్మీ 14X mobile అండి. కొద్ది క్షణాల్లోనే, కొద్ది నిమిషాల్లోనే మనం అందించబోతున్నామండి. రియల్మీ 14X mobile అండి. మార్కెట్లో మీరు ఎక్కడ చూసుకున్నా కానీ 8 GB RAM 128 phone అండి, 16,000 రూపాయలు ఉంటుందండి మార్కెట్ ప్రైస్. కేవలం ఒక్క రూపాయికే మనం ఇవ్వబోతున్నామండి. ఆ లక్కీ పర్సన్ ఎవరో కూడా మనకి కొద్ది నిమిషాల్లోనే తెలియబోతుంది. అసలు దీని ప్రాసెస్ ఏంటి అంటే, ప్రతి ఒక్క కస్టమర్ దగ్గర కూడా మనము ఒక 99 రూపాయల అమౌంట్ తీసుకొని మనము వాళ్ళకి ఆ 99 రూపాయలకి విలువ గల మంచి వాల్యుబుల్ గిఫ్ట్స్ కూడా ఇచ్చామండి. దాంతోపాటు 99 రూపాయల్లోనే మీరు వాటర్లో పడినా కానీ మంచి క్వాలిటీ ఉండేటటువంటి వాటర్కి సంబంధించిన కేసు అండి ఇది. మీరు ఎక్కడైనా జర్నీలోకి వెళ్ళేటప్పుడు సడన్గా ఏదైనా వర్షం వచ్చినప్పుడు ఈ బ్యాగ్లో మీకు మొబైల్ కావాలంటే మొబైల్ ఉంచుకోవచ్చు. మీ దగ్గర వాల్యుబుల్ ఏదైనా మనీ ఉంటే మనీ కూడా తడవకుండా, లోపలికి చెమ్మ కూడా పోకుండా ఉన్నటువంటి వాటర్ బ్యాగ్ కేస్ అండి. ఇదొకటి మనం 99 రూపాయలు ఇదొకటి ఇచ్చున్నాము. అదేవిధంగా 4 in 1 cable అండి. మార్కెట్లో ఎక్కడైనా కానీ సరే 200 పైనుంచి 300 దాకా తీసుకుంటారండి. దీన్ని మనం USB to సిగా వాడుకోవచ్చు. అదేవిధంగా ఐఫోన్ టు యూఎస్బిగా వాడుకోవచ్చు, సి టు ఐఫోన్గా వాడుకోవచ్చు. అదేవిధంగా USB to సిగా వాడుకోవచ్చు, సి టు సిగా కూడా వాడుకోవచ్చు. ఈ రెండు కలిపి కూడా మనం కేవలం ప్రతి ఒక్క కస్టమర్కి కూడా మనము కేవలం 99 రూపాయలు తీసుకొని, రెండు కూడా మార్కెట్ వాల్యూ ఎక్కడైనా సరే 400 నుంచి 500 వరకు ఉంటాయండి. ప్రతి ఒక్క కస్టమర్ దగ్గర కూడా మనము ఈ రెండు కూడా మనం ఇచ్చి కేవలం 99 రూపాయలు మాత్రమే తీసుకున్నాము. దీంతో పాటు మనము ప్రతి ఒక్క కస్టమర్కి కూడా మనము వాళ్ళ పేరు, ఊరు, అడ్రస్తో కలిపి కూడా మనము ఒక కూపన్ అనేది రాయటం జరిగిందండి. ప్రతి ఒక్క కస్టమర్కి కూడా మనము 99 రూపాయలకే cable plus water proof case కూడా ఇచ్చి మళ్ళీ ఒక కూపన్ కూడా ఇస్తున్నామండి. ఇందులో వచ్చేసరికి మనము కేవలం ఈ 2 రోజుల వ్యవధిలోనే చాలామంది కస్టమర్స్ Sai Chandrika మొబైల్ షోరూమ్ మీద నమ్మకంతో, అన్న ఏదైనా చెప్పాడంటే చేస్తాడనేటువంటి కాన్సెప్ట్ తోటి చాలామంది కస్టమర్స్ చాలా అంటే చాలా హ్యాపీగా రియాక్ట్ అయ్యి కేవలం 99 రూపాయలకి రెండు వస్తువులు ఇస్తూ మళ్ళీ ఒక కూపన్ కూడా రాసి ఇందులో వేసామండి. ఎవరైతే మనం ఇప్పుడు ఓపెన్ చేసి పేరుని అనౌన్స్మెంట్ చేస్తామో ఆ పర్సన్ దగ్గర కేవలం ఒక్క రూపాయి మాత్రమే తీసుకొని 16,000 రూపాయలు విలువ గల రియల్మీ 14X 8 GB RAM 128 విలువ గల ఫోన్ మనము 16,000 రూపాయలు విలువ గల ఫోన్ మనము ఇప్పుడు మనం ఒక్కసారి మనము రూపాయికే ఇవ్వబోతున్నామండి.
ప్రతి ఒక్క కస్టమర్కి ఎవరైతే మన దగ్గర పర్చేజ్ చేశారో 99 రూపాయలు పెట్టి 4 in 1 cable, అదేవిధంగా వాటర్ కేసు ప్రతి ఒక్క కస్టమర్ దగ్గర 99 రూపాయలు తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా కూపన్ రాసి కూడా ప్రతి ఒక్కరి దగ్గర కూడా కూపన్ ఇందులో వేయడం జరిగిందండి. ఒక్కసారి ఇవన్నీ కూడా మిక్స్ చేద్దాము. అంటే అడుగు అడుగునే ఉంటాయి, పైన పైనే ఉంటాయి కాబట్టి క్లియర్గా కూడా మొత్తం కూడా మిక్స్ చేద్దాం ఒకసారి. పేపర్కి పేపర్కి కూడా మిక్స్ కాకుండా కూడా మనం క్లియర్గా కూడా విడివిడిగా కూడా చేస్తున్నామండి. తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కడా కూడా ఎవరు కూడా ఇవ్వలేని ఆఫర్స్ మన దర్శిలో, మన ప్రకాశం జిల్లాలో, మన సాయి చంద్రిక మొబైల్ షోరూంలో ఉంటాయండి. ఈ ఆదివారం రోజు మనము ఈ లక్కీ విజేతకు మనం ఒక్క రూపాయి తీసుకుని రియల్మీ 14X ఇస్తున్నామండి. అదేవిధంగా మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ కూడా చెప్పబోతున్నానండి. ఈ ఆదివారం కాక వచ్చే ఆదివారం అండి, ఎవరైతే మన దగ్గర మీకు నచ్చిన మొబైల్ ఏదైనా సరే 7,000 రూపాయల దగ్గర నుంచి మీకు నచ్చిన మొబైల్ ఏదైనా కొనుక్కోండి. 1,50,000 రూపాయల విలువ గల యూనికార్న్ బైక్ అండి, ఫ్రీగా మీ ఇంటికి తీసుకెళ్ళొచ్చండి. ఇప్పటివరకు మనము 4 బైకులు ఇచ్చున్నామండి. 5వ యూనికార్న్ బైక్ కూడా సిద్ధంగా ఉంది. వచ్చే ఆదివారం అంటే ఈ నెల 29/6/2025 పీజిఎన్ కాంప్లెక్స్ పొదిలి రోడ్లో ఉన్నటువంటి పీజిఎన్ కాంప్లెక్స్లో ఫంక్షన్ హాల్లో కూడా మనం 5వ యూనికార్న్ బైక్ విజేతగా ప్రకటించబోతున్నామండి. కేవలం ఇంకా 7 రోజులు మాత్రమే మిగిలి ఉందండి. ఎవరైతే మన దగ్గర 7,000 రూపాయల దగ్గర నుంచి మీకు నచ్చిన మొబైల్ ఏదైనా కొనుక్కోండి. లక్కీ డ్రా కూపన్ ద్వారా 1,50,000 రూపాయల విలువ గల యూనికార్న్ బైక్ కూపన్ కూడా ద్వారా బైక్ విజేతను ప్రకటించబోతున్నామండి. ఇప్పటి వరకు మనము 4 బైకులు ఇచ్చున్నామండి. 5వ యూనికార్న్ బైక్ కూడా మన షోరూంలోనే సిద్ధంగా ఉందండి.
ఇది వచ్చేసరికి మనము పొదిలి రోడ్లో ఉన్నటువంటి పీజిఎన్ ఫంక్షన్ హాల్లో కూడా దీన్ని అనౌన్స్మెంట్ చేయబోతున్నాము. మన ప్రోగ్రాం కూడా పొదిలి రోడ్లో ఉన్నటువంటి పీజిఎన్ ఫంక్షన్ హాల్లో కూడా నిర్వహించబోతున్నామండి వచ్చే ఆదివారం 29వ తారీఖు. ఇప్పటివరకు మనము 4 బైకులు ఇచ్చున్నామండి. మొదటి బైక్ వచ్చేసరికి గ్లామర్ బైక్ అండి, బొట్ల శివాజీ బొట్లపాలెము. అదేవిధంగా రెండో బైక్ వచ్చేసరికి కోలా శ్రీనివాసులు గారు పడమటి గంగవరము. అదేవిధంగా మూడవ బైక్ వచ్చేసరికి యూనికార్న్ బైక్ అండి, విజేత వచ్చేసరికి మాలపాటి జ్యోతి గారు తూర్పు వీరాయపాలెము. అదేవిధంగా నాలుగో బైక్ వచ్చేసరికి యూనికార్న్, అది కూడా సిద్ధంశెట్టి నాగలక్ష్మి గారు దర్శి టౌన్ అండి. ఐదవ యూనికార్న్ బైక్ విజేతలు ఎవరో కూడా మీకు కేవలం వారం రోజులు మాత్రమే ఉందండి. మీకు నచ్చిన మొబైల్ ఏదైనా కొనుక్కోవచ్చు. ఈసారి మనము ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదండి, ఏకంగా 9 బైకులు అండి. ప్రతి 60 రోజులకు ఒక్కసారి ఒక బైక్ ఉంటుందండి. దీంట్లో భాగంగా ఐదవ యూనికార్న్ బైక్ వచ్చేసరికి ఈ నెల 29 ఆదివారం రోజు పొదిలి రోడ్లో ఉన్నటువంటి పీజిఎన్ ఫంక్షన్ హాల్లో కూడా ఈ లక్కీ విజేతలు ప్రకటించబోతున్నామండి. మొబైల్ కొనాలి అనుకుంటే సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అనే విధంగా కూడా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా ఎవరు కూడా ఇవ్వలేని ఆఫర్స్ మన దర్శిలో, మన ప్రకాశం జిల్లాలో, మన సాయి చంద్రిక మొబైల్ షోరూంలో ఉంటాయండి. మొబైల్ కొనాలనుకుంటే సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అనే విధంగా కూడా ప్రతి ఒక్కరికి కూడా మొబైల్ కొన్న వెంటనే స్క్రాచ్ కార్డు ద్వారా గిఫ్ట్స్ ఇస్తున్నాము. అదేవిధంగా మంచి మంచి బ్రాండెడ్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నామండి. అదేవిధంగా యూనికార్న్ బైక్స్ ఇప్పటివరకు మనం 4 బైక్లు ఇస్తున్నాము. ఐదవ యూనికార్న్ బైక్ కూడా సిద్ధంగా ఉంది. కేవలం ఇంక 7 రోజులు మాత్రమే మిగిలి ఉందండి. మీకు నచ్చిన మొబైల్ ఏదైనా కొనుక్కోండి, కూపన్ పొందండి. మొబైల్ కొన్న వెంటనే స్పాట్లో కూడా గిఫ్ట్స్ కూడా ఉంటాయండి. ఇంకో చిన్న విషయం కూడా అండి, చాలామంది కస్టమర్స్ మాకు తగలేదన్న, మాకే గిఫ్ట్స్ రాలేదనుకుంటున్నారు. ఈ లక్కీ డ్రా నుంచి కూడా మనము ఈ 9 బైకుల కాన్సెప్ట్ నుంచి కూడా మీ దగ్గర కూపన్ చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. రేపు వచ్చే ఆదివారం లక్కీ డ్రాలో తగిలిన కస్టమర్స్కి 100 మందికి బహుమతులు ఇస్తాము. దాదాపుగా 1000 మందికి పైన ఇప్పటివరకు మొబైల్ కొన్నారండి. మిగతా కస్టమర్స్ ప్రతి ఒక్కరికి కూడా మీరు మా దగ్గరికి మేము ఇచ్చిన కూపన్ తీసుకొని రండి. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక గిఫ్ట్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉందామండి. ప్రతి ఒక్కరికి గిఫ్ట్స్ అండి, ప్రతి ఒక్కరికి గిఫ్ట్స్. అదేవిధంగా మొబైల్ కొన్న వెంటనే కూడా స్క్రాచ్ కార్డ్ ద్వారా గిఫ్ట్స్ ఉన్నాయి. అదేవిధంగా బ్రాండెడ్ గిఫ్ట్స్ ఇస్తున్నాము. మొబైల్ కొనాలనుకుంటే సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అనే విధంగా కూడా ఎక్కడా కూడా ఎవరు ఇవ్వలేని ఆఫర్స్ మన దర్శిలో, మన ప్రకాశం జిల్లాలో, మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్లో ఉంటాయండి. దాంట్లో భాగంగా ఈరోజు కేవలం మనం ఒక్క రూపాయికే Realme 14X mobile అండి, కొద్ది క్షణాల్లోనే మనం ప్రకటించబోతున్నాం.
ఇది నేను తీయటం కంటే కూడా నా శ్రేయోభిలాషి, నాకు ఆప్తమిత్రుడు, నా ఫ్రెండ్ అయినటువంటి ఒక వ్యక్తిని మీ ముందు తీసుకొస్తున్నాను ఈరోజు. ఆ వ్యక్తి ద్వారా కూడా చాలా డిఫరెంట్గా ఒక్క రూపాయికే మొబైల్ అనే వ్యక్తికి కూడా మనము లైవ్లో కాల్ చేసి కూడా ఆ కస్టమర్ ఎవరు ఏంటి అనేది కూడా ఒక్కసారి అదృష్టవంతులు కూడా మనం తెలియజేయబోతున్నాము. ఆ పర్సన్ ఎవరో కూడా ఇంకో చిన్న విషయం కూడా చెప్తున్నానండి. రేపటి నుంచి మన షోరూంలోంచి ఒక మొబైల్పై పనికిరాని పాత ఫోన్ అండి, మీ దగ్గర కీప్యాడ్ ఫోన్ కానివ్వండి, అదేవిధంగా ఏ ఫోన్ అయినా సరే పనిచేయని ఫోన్ తీసుకొని రండి. 1000 కాదు, 2000 కాదు, 3000 కాదు, 4000 కాదండి, ఏకంగా 13,000 రూపాయల పైనే కానీ తగ్గించి తీసుకుంటామండి. 13,000 రూపాయల పైన ఎక్స్చేంజ్ వాల్యూ ఉంటుందండి. స్టాక్ కూడా ఫుల్గా వస్తాయండి రేపు. ప్రతి ఒక్కరు కూడా ఆఫర్ని వినియోగించుకోండి. దాంతోపాటు మీ దగ్గర పనికిరాని ఫోన్కి 13,000 రూపాయలు ఎక్స్చేంజ్ పైన ఇవ్వటం కూడా కాక 1,50,000 రూపాయలు విలువ యూనికార్న్ బైక్ కూపన్ కూడా ఇస్తామండి. ఎక్కడా కూడా ఎవరు ఇవ్వలేని ఆఫర్స్ మన దర్శిలో ఉంటాయండి. ఒకసారి నాకు ఆప్త మిత్రుడు, అదేవిధంగా నా ఫ్రెండ్, నా శ్రేయోభిలాషి ఆ వ్యక్తి చేత కూడా మనము ఈ ఒక్క రూపాయికి 16,000 రూపాయలు విలువ గల 5G Realme 14X మొబైల్ని విజేతలుగా ప్రకటించడానికి నా ఫ్రెండ్, నా ఆప్తమిత్రుడు, నా శ్రేయోభిలాషిని పిలుస్తున్నానండి. సాయి, ఒకసారి మిక్స్ చేసి నీ చేత్తోనే కింద పడుతుందా? ఒక్క రూపాయికే Realme 14X అండి. సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అంటేనే చెప్పిందే చేస్తామండి, చేసేదే చెప్తామండి. కేవలం 99 రూపాయలు మాత్రమే తీసుకోండి కస్టమర్ దగ్గర. మీరు ఎక్కడైనా సరే మీరు ఇచ్చిన 99 రూపాయలకి మీకు వాల్యుబుల్గా 2 ఐటమ్స్ ఇచ్చున్నామండి. వాటర్లో పడినా తడవకున్నటువంటి వాటర్ కేసు ఇచ్చున్నాము, 4 in 1 cable ఇచ్చున్నాము. కేవలం 99 రూపాయలకి ఇవి రెండు ఇచ్చి కూడా మళ్ళీ మన ప్రతి ఒక్కరికి కూడా ఒక కూపన్ కూడా ఇచ్చున్నామండి. ఇలాంటి ఆఫర్స్ ఎక్కడా కూడా ఎవరు కూడా ఇవ్వరండి. ఇప్పుడు మన కొద్ది క్షణాల్లోనే ఒక్క రూపాయికే 16,000 రూపాయలు విలువ గల రియల్మీ కంపెనీ 14X అంటే కేవలం ఒక్క రూపాయికి ఇవ్వబోతున్నాము. మన ఫ్రెండ్ అయినటువంటి ఆప్తమిత్రుడు శ్రేయభిలాషి అయినటువంటి సాయి చేత కూడా మనం ఓపెన్ చేయించబోతున్నాం. ఒకసారి మొత్తం ఇట్లా మిక్స్ చేసి
కె శ్రీహరి, బసవాపురం, ముండ్లమూరు మండలం.
కె శ్రీహరి అండి, బస్వాపురము. ఒక్కసారి మనము కస్టమర్కి లైవ్లో కూడా కాల్ చేసి కేవలం అతను మన దగ్గరికి ఒక్క రూపాయి తీసుకొని వస్తే 16,000 రూపాయలు విలువ గల 5G company phone కూడా మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉందామండి. కస్టమర్కి మనం లైవ్లో కూడా కాల్ చేద్దాం ఒకసారి. 9966739171.
హలో.
తమ్ముడు, మా దర్శి సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అమ్మా.
చెప్పన్నా.
మీ పేరు ఏం పేరమ్మా?
కందుల శ్రీహరి.
కందుల శ్రీహరి. ఏ ఊరు?
బసాపురం.
బస్వాపురం, కందుల శ్రీహరి, కే శ్రీహరి.
ఆ,
నువ్వు మన షోరూమ్ దగ్గరికి ఒక్క రూపాయి తీసుకొని వస్తే 16,000 రూపాయల విలువ గల రియల్మీ కంపెనీ 14X mobile నీకు ఇచ్చేస్తానమ్మా.
ఆ.
ఇప్పుడే లక్కీ డ్రా ఓపెన్ చేశాము, అందులో మొత్తం మిక్స్ చేసి తీస్తే నీ పేరు వచ్చింది.
సరే అన్న అయితే.
మన దగ్గర ఏం కొన్నావు నువ్వు?
నేను అయ్యే మన 4 in 1 కేబులను
4 in 1 cable ఒకటి,
కేసు ఒకటి అదే.
వాటర్ కేస్ ఒకటి.
ఆ, రాత్రి అన్న కొన్నది.
ఎప్పుడు కొన్నావమ్మా?
రాత్రి కొన్నది.
రాత్రి కొన్నారు.
ఆ,
మీరు ఒక్క రూపాయి తీసుకొని వస్తే మా షోరూమ్ దగ్గరికి K Srihari, Baswapuram, Realme company 14X mobile అండి, 16,000 రూపాయలు విలువ కలదు, మీకు ఇచ్చేస్తాం.
ఆ, ఆ.
ఓకేనా?
సరే అన్న.
ఆ అదృష్టాన్ని నిన్ను వరించింది. ఒక్కసారి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్ ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి.
సరే.
ఓకేనా?
ఓకే అన్న.
ఓకే అమ్మా, thank you.
సరే అన్న.
రియల్మీ 14X అండి. కే శ్రీహరి, బస్వాపురం అనే కుర్రవాడు కేవలం ఒక్క రూపాయికే గెలుచుకున్నాడండి. 8 GB RAM, 128, 16,000 రూపాయలు విలువ గల ఫోన్ మనం కేవలం ఒక్క రూపాయి తీసుకొని మనం ఇవ్వబోతున్నాం కస్టమర్కి. కస్టమర్ కూడా ఇప్పుడు వస్తారు కొద్ది క్షణాల్లో. అతనికి ఒక్క రూపాయికి తీసుకొని మనము రియల్మీ 14X ఇవ్వబోతున్నామండి. అదేవిధంగా 1,50,000 రూపాయలు విలువ గల యూనికార్న్ బైక్ అండి. ఎక్కడా కూడా ఎవరైనా మంచి కంపెనీ బ్రాండెడ్ బైక్ అంటే జనరల్గా మార్కెట్లో వాల్యూ ఉన్న బైక్ అంటే యూనికార్న్ అనే పదం అనేది ఎక్కడైనా ఉంటుందండి. కేవలం ఇంకా 7 రోజులు మాత్రం మిగిలి ఉందండి. వచ్చే ఆదివారము పొదిలి రోడ్లో ఉన్నటువంటి పీజిఎన్ కాంప్లెక్స్లో, పీజిఎన్ ఫంక్షన్ హాల్లో కూడా అంగరంగ వైభవంగా కూడా 100 విలువైన బహుమతులతో పాటు 1,50,000 రూపాయలు విలువ యూనికార్న్ బైక్ విజేతలు ప్రకటించబోతున్నామండి. ఇప్పటి వరకు మనం 4 బైకులు ఇచ్చున్నామండి. 5వ యూనికార్న్ బైక్ కూడా సిద్ధంగా ఉందండి. 7,000 రూపాయల దగ్గర నుంచి మీకు నచ్చిన మొబైల్ ఏదైనా కొనుక్కోండి. 1,50,000 రూపాయలు విలువ గల యూనికార్న్ బైక్ మీరు సొంతం చేసుకోండి. కేవలం 7 రోజులు మాత్రం మిగిలిందండి. మొబైల్ కొనాలనుకుంటే సాయి చంద్రిక మొబైల్ షో అనే విధంగా కూడా ఆఫర్స్ అండి. మొబైల్ కొన్న వెంటనే స్పాట్లో స్క్రాచ్ కార్డ్ ద్వారా కంపెనీ బ్రాండెడ్ గిఫ్ట్స్ ఇస్తున్నాము.
1,50,000 రూపాయలు యూనికార్న్ బైక్ కూపన్ ఇస్తున్నామండి. త్వరపడండి. మొబైల్ కొనాలనుకుంటే సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అనే విధంగా కూడా మీరు యూనికార్న్ బైక్ విజేతలు కూడా అవ్వచ్చండి. మీలోని వీడియో చూస్తే ప్రతి ఒక్కరు అయ్యుండొచ్చు. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తెలిసిన వాళ్ళకి సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అంటే ఆఫర్స్ అండి, ఆఫర్స్ అంటేనే సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ అండి. చెప్పిందే చేస్తాం, చేసేదే చెప్తామండి. కేవలం ఒక్క రూపాయికే రియల్మీ 14X mobile అండి. కస్టమర్ విన్నర్ పేరు వస్తే కే శ్రీహరి బస్వాపురం అండి. ఈ విన్నర్ అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి మంచి మంచి ఆఫర్ కూడా ప్రతి ఒక్కరు రాబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వచ్చే ఆదివారం అండి పీజీఎన్ కాంప్లెక్స్ పొదుల రోడ్ల వంటి ఫంక్షన్ హాల్లో కూడా మనం ఫంక్షన్ నిర్వహించబోతున్నామండి. 1,50,000 రూపాయల విలువ గల యూనికార్న్ బైక్ విజేత. వీడియో చూస్తే మీలోనే ఉండొచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, మీ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు అండి. మొబైల్ కొంటే చాలండి, కూపన్ వస్తుంది. అదృష్టం అంటే 1,50,000 విలువ గల యూనికార్న్ బైక్ సొంతం చేసుకోవచ్చు అండి. ఇప్పటి వరకు మనం 4 బైక్లు ఇచ్చున్నాము. 5వ యూనికార్న్ బైక్ కూడా సిద్ధంగా ఉంది. కేవలం ఇంకా 7 రోజులు మాత్రం మిగిలి ఉంది. త్వరపడండి. Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, అద్దంకి రోడ్, దర్శి, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్.